Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, Srisailam చర్చనకైతే గర్జలు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అవి అయితే తలా కొన్ని కొన్ని పంచుకుంటాం, ఏదున్నా ఇక్కడనే రెడీ చేసుకుంటాం.
ఎన్ని కిలో అది? 2 కిలోలా?
2.5.
2.5. ఆపరే మూడా? లేట్ అవుతుంది ఇవన్నీ అయ్యేసరికి. 2 3 2 ఉన్నాయి మిషన్లు.
లేవు, చేతోనే చేయాలి.
చేతితోటి తిప్పాలా? బాగా కష్టమేటం చేతితోటి.
కష్టమైనా సరే చేయాలి.
కార్తీక్ నేర్పి చేస్తారు తొందర. కార్తీక్ నేర్చుకో రేపటి నుంచి.
హోటల్ పెడతాం మేము ఇద్దరం కూడా.
ఇంకా హోటల్ అంటే పెట్టుకోరు.
పిసుకుతూనే ఉండాలి నేను.
అమ్మమ్మ నువ్వు హోటల్ పెట్టుకోరు ఇక.
ఆయన అట్లా పిసుకుతూనే ఉండాలి, నేను కొడుతూనే ఉండాలి.
చూడండి.
చేసిన ఇప్పుడు ముద్దలు ఎందుకంటే కట్ చేస్తే ఎడల్పు చేస్తే రౌండ్ కట్ చేయడానికి నీలాగా చేసుకుని కూర్చుంటే రేపు
ఏమైతుంది? ఇది చేస్తాను మళ్ళీ ముద్ద పెట్టి. అన్నయ్య వీడియో తీస్తుంది. సజ్జకాయ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తయారు చేస్తుందో.
ఫ్రెండ్స్, సజ్జకాయలు ఇతో చేతితోటే ఫోల్డింగ్ చేస్తున్నారు, మనకు మిషన్ అవసరం లేకుండా.
చేతితో ఫోల్డింగ్ చేసుకోరు ఫ్రెండ్స్ అని చెప్పండి, అదే మంచిది. చెక్కలు నమ్ముకోకూరి ఇరిగిపోతాయి అని చెప్పు.
మనకు అది మిషన్ లేనప్పుడు ఇలా చేతితోటే చేసుకోవచ్చు.
బాగున్నాయి కదండి.
ఫ్రెండ్స్, గర్జలు అయితే రెడీ అయినాయి. వీడిని అయిపోయినాయి చూడండి, దీని నిండా అయింది.
ఫ్రెండ్స్, దేవరకొండ నుంచి నల్గొండ అయితే వెళ్తున్నాం. ఇక తిరగడం అయిపోయింది మొత్తం మీద నల్గొండ వెళ్తున్నాం. ఇక పాప ఒక్కతే వస్తుంది, బాబు ఆనే ఉన్నాడు. ఆయన 2 రోజులు అయినాక ఆయన వస్తాడు. లగేజ్ ఎక్కువ ఉందని పాపను ఒక్కటే తీసుకొచ్చాం. సరేనా ఫ్రెండ్స్, వీడియో ఇంటికి వెళ్ళాక మళ్ళీ వీడియో తీస్తాం ఫ్రెండ్స్. బాయ్.
ఫ్రెండ్స్ ఇంటికైతే వచ్చేసాం. లోపలైతే నీట్గా ఉంది. గేట్ ముందర ఇట్లా కొంచెం నీట్గా లేదు. మరి నిన్న మొన్న వర్షం పడింది కదా, గాలి దుమారం ఇట్లా వచ్చి చెత్త చాలా పేరుకుపోయింది. ఇప్పుడు అది క్లీన్ చేసుకోవాలి. ఇక ఇవాళ మొత్తం క్లీనింగ్ అవుతుంది, ఇక బయట క్లీనింగ్ అయిపోతుంది. ఇంకా రేపు మార్నింగ్ నుంచి ఇక నేను రొటీన్గా షాప్కి వెళ్ళాలి. ఇక కోళ్ళు మాత్రం జియో పోయినాయి బయట మొత్తం.
ఫ్రెండ్స్
ఇక్కడ ట్రైల్ మొత్తం ఒక సైడ్ అయినాయి.
అప్పడం చేసింది.
ఇటు కూడా ఇక్కడ కూడా కొంచెం ఆగమున్నది. ముందర ఇట్లా కొంచెం పందిరుండే కొంచెం ఖరాబ్ అయింది ఇది కూడా గాలి దుమారంకి. ఇక వెనకాల చూద్దాం. వెనకాల కూడా కొంచెం నీట్గానే ఉంది. కొన్ని బట్టలు అయితే బయటనే వదిలేసాం, అవి కొంచెం తడిసినాయి బట్టలు, కొంచెం వాసన వస్తున్నాయి, స్మెల్ వాసన వచ్చేస్తున్నాయి. ఇక వెనక చూద్దాం కొంచెం వెనక ఎలా ఉందో. ఓకే, వెనక అయితే పర్వాలేదు ఫ్రెండ్స్, వెనక మంచిగా నీట్గానే ఉంది. కాకపోతే అక్కడక్కడ పేపర్లు గిట్ల ఉన్నాయి, నీట్గానే ఉంది. ఓకే పర్వాలేదు, సందులో అయితే మంచిగానే ఉంది. కాకపోతే ముందరే చాలా చెత్త అయింది. ఇక మావిడైతే సదరం స్టార్ట్ చేసింది. ఇక లైట్ ఆఫ్ చేయని
అది లైట్ ఆఫ్ చేయి.
ఫ్రెండ్స్ అయితే
సదరడం అయితే స్టార్ట్ చేసింది ఇప్పుడు. ఇక మావిడ అని ఇక లోపల పెట్టుకో అన్ని బ్యాగులు ఇట్లా.
లేదా నేను జాగ్రత్త.
గాలి మార్కు మొత్తం పట్టా గిట్లా ఊసిపోయింది, పందిరి పట్టా గిట్లా కొంచెం
అగో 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 ఫ్రెండ్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
కప్పలు గిట్లా ఉన్నాయి, కప్పలు ఎక్కువ ఉన్నట్టు.
ఇక్కడ మా డాడీ గుంజుతుండు ఫ్రెండ్స్ పట్టాని. ఇక్కడ అన్నీ ఊడిపోయినాయి ఫ్రెండ్స్, అందుకని పట్ట ఊసి పెడుతుండు
కట్ చేసి.
ఫ్రెండ్స్. మొత్తం గుంజేశారు ఫ్రెండ్స్.
పట్టా అయితే తీసేసినాం, కొంచెం లూజ్ అయ్యేటట్టుంది.
అగో అక్కడ మా డాడీ గుంజేసరికి ఆ కోడి పిల్లలు పోయినాయి ఫ్రెండ్స్. అక్కడ టాయిలెట్ పోసి అంతా ఉంది ఫ్రెండ్స్. బయట అయితే, లోపలైతే క్లీన్ ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మొత్తం వాటర్ పెట్టి అయితే క్లీన్ చేసుకుంటున్నాం, ఎందుకంటే చాలా ఉన్నాయి కోడి చాలా ఉన్నాయి. వాటర్ అయితే మొత్తం అయితే వాటర్తో క్లీన్ చేసుకుంటున్నాం. దుమ్ము చాలా ఉంది, కోడిది కూడా బాగా పోయింది. ఇక్కడ బోట్లో జామ్ అయిందట్టుంది ఇక్కడ,
అవును, జామ్ అయింది. అది ఇది నువ్వు క్యాప్ కరెక్ట్గా పెట్టినావు, నాకు క్యాప్ వెళ్ళేటట్టు లేనే లేదేమో.
అది అట్నే ఉండాలి, లేకపోతే చెత్త ఇరుతుంది. అలా చెత్త ఇరుతుంది, అట్నే ఉండాలి వెళ్ళకుండానే. ఫ్రెండ్స్ వాటర్ కొట్టి అయితే క్లీన్ చేసుకుంటున్నాం ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంకా వెనక ఇట్లా కొట్టేది ఉంది, వెనక చెట్లకు కూడా కొట్టాలి. ముందర కూడా కొట్టేసి ఇక ముందర రాపి మీద ఇట్లా కొట్టు, అటు కూడా కొట్టేసి అది కూడా కొట్టు. ఫ్రెండ్స్ బయట కూడా వాటర్ కొట్టేసుకుంటున్నాం. చాలా రోజులు అయింది కదా కొట్టక, మేము వెళ్ళేటప్పుడు కొట్టినాం, ఇంకా మళ్ళీ బయట కూడా కొట్టేస్తే అయిపోతుంది.
ఫ్రెండ్స్, అందులో కూడా వాటర్ కొట్టేసుకుంటున్నాం. ఆడాడ దుమ్ము ఉన్నది. ఇక దుమ్ము అంటే ఇక పొగతోటి వాడదు కాబట్టి వాటర్తోటే కొడుతున్నాం. ఇక నిన్న మొన్న గాలి దుమాన బాగా వచ్చింది కాబట్టి మొత్తం చెత్త అయితే ఉన్నది సందులో. ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ కూడా చెట్లకు కూడా కొట్టేసుకుంటాం. చాలా రోజులు అయినా వర్షం పడిందట్టుంది కానీ ఎందుకైనా మంచిదని వాటర్ కూడా కొడుతున్నాం. మల్లెపూల చెట్టు కూడా ఉంది. చెట్టు అయితే ఇంకొంచెం చిక్కగా అయింది బాగా. వాటర్ కూడా కొట్టేస్తున్నాం వెనకాల.
కలపాకు చెట్టు బెండ్ అయిపోయిందండి, కట్టాలి చూడు.
అవును, కట్టాలి దాన్ని.
ఇగో
ఒక కర్ర పెట్టి కడదాం. అదే కర్ర పెట్టి కడదాం, అది బెండ్ అవుతుంది. ఓకే,
ఇంకో ఇక్కడ బెండ్ అయినాయి. ఇంకా ఇది ఇంకొక చెట్టు కింద అవుతుంది, పెద్దగా అయింది. అంతా ఒకటేనా?
కరివేపాకు చెట్టా?
అంతా ఒకటేనా? అర్థం కావట్లేదు మరి.
లే మొలుస్తాయి ఇక సైడ్ ఏమన్నా మొలుస్తాయి కరివేపాకు చెట్లు.
ఇగో ఇక్కడ ఉంది.
ఓకేలే.
ఊరి నుంచి బట్టలు ఉతుక్కొని వచ్చాం కదా, అవన్నీ ఫోల్డింగ్ చేస్తున్నా. ఇక మేము ఊరికి వెళ్ళేటప్పుడు బట్టలు అన్నీ ఉండే, అవన్నీ ఫోల్డింగ్ చేసి సెట్ చేసుకోవాలి. ఎవరి బట్టలు వాళ్ళకి డివైడ్ చేస్తున్నా. ఓపిక లేదు, ఎందుకంటే మార్నింగ్ తిన్న అన్నము, ఇప్పుడు అన్నం వండుకున్నాం. మా మమ్మీ కర్రీ పంపించింది, అదే కర్రీ వేసుకొని తినేసి పడుకోవడం. ఇక స్నానం చేసుకొని రెడీ అయ్యి స్నానం చేసుకొని ఇంకా ఈరోజు అంతే. ఇంకా పెద్దగా వీడియో అయితే ఏం లేదు. ఇల్లు క్లీన్ చేసుకొని ఇల్లు తుడుచుకొని రేపు దీపం పెట్టుకొని ప్రసాదాలు పంచేస్తే కంప్లీట్.
ఫ్రెండ్స్, నేను ముఖం కడుక్కుంటా ఫ్రెండ్స్.